కలెక్టర్ ఆదేశాలతోఎస్సీ స్మశానవాటిక పరిశీలించిన రెవెన్యూ సిబ్బంది. డాక్టర్బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఐపోలవరం మండలం జి వేమవరం పంచాయతీ కొడప గ్రామం పరిధిలో రెండు ఎస్సీ గ్రామాలకు చెందిన సుమారు 3 ఎకరాల శ్మశాన వాటిక స్థలాన్ని కబ్జాదారుల నుండి రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. మరణించిన వ్యక్తికి కూడా గౌరవప్రదంగా దహన సంస్కారాలు చేయడానికి హక్కు కల్పిస్తూ సర్వోన్నత న్యాయస్థానాలు ఆదేశాలు ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఎస్సీ శ్మశాన వాటికలకు రక్షణ కరువైందని గ్రామస్తులు ఆరోపణ. శ్మశాన వాటికకు చిరాయితీ పీడబ్ల్యూడీ ఇరిగేషన్ స్థలాన్ని వేరు చేసి హద్దులు ఏర్పాటు చేయాలని, శ్మశాన వాటిక స్థలాన్ని అభివృద్ధి చేసి మౌలిక వసతులు కల్పించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
జి వేమవరం పంచాయతీ ఐపోలవరం మండలంలో రెండు గ్రామాలు కలిపి చిన్న కొడప, పెద్ద కొడప కలిపి ఎప్పటి నుంచో ఇక్కడ దహన కార్యక్రమాలు చేసుకుంటున్నామండి. మేము అవతలకి మేము చనిపోయిన వాళ్ళని కూడా తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఉందండి. శ్మశానాలు చాలా దారుణంగా ఉన్నాయండి. అవతలకి తీసుకెళ్ళాలంటే కాలువ దాటి తీసుకెళ్ళాలండి మాకు. మేము వేరే స్థలంలో ఎక్కడున్నా కూడా ఈ స్థలం మాది, మీరు ఇక్కడ ఎలా చేయకూడదు అది ఇది అని గొడవాడుతున్నారండి. గ్రామం ఇది గవర్నమెంట్ వాళ్ళ తరపున సర్వే చేసి రాళ్ళు వేసుకున్నా కూడా ఆ రాళ్ళు కూడా పీకి పాడేసి ఎక్కడో పాడేశారండి.
రాళ్ళు పాతేసి లాగేసి ఎక్కడ పడేసారో తెలియదండి. అదండి.
ఊరుకోలేదు, అప్పుడే కాగితాలు పెట్టి కేసు పెట్టారు మనం.
రాళ్ళు మాత్రం ఎక్కడ పడేసారో తెలియదండి మాకు.
అప్పుడే కాగితాలు పెట్టారు.
అదండి.
అప్పుడు.